మార్చుకున్నాను.
పొద్దున్నే బేరం ఓసి గిరాకీ. Good morning sir.
డబ్బులు ఇస్తాలే, ఎయిర్పోర్ట్కి పోనీ.
ఓకే సార్, వెహికల్స్ అన్ని చెక్ చేస్తున్నాం.
Stop stop stop.
ఏంటయ్యా ఏమైంది? వెహికల్స్ అన్ని చెక్ చేస్తున్నారు.
బాంబు పెట్టారని ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్. పిఎం వెళ్ళే రోడ్డు ఇదే కదా, అందుకే నేను చెక్ చేస్తున్నాం.
బాస్, ఇప్పుడు మన ఆటో చెక్ చేశారంటే మన పని గోవిందా.
ముందు నా ఆటో చెక్ చేయండి సార్, నేను వెళ్ళాలి.
అది నోరు ముందు పొడిచి.
ఆ వెనక కూడా చెక్ చేసుకోండి.
వద్దు, నో, నన్ను చంపకండి ఇన్స్పెక్టర్ గారు, నన్ను కాపాడండి, నన్ను చంపడానికి వస్తున్నాడు, నన్ను పొడి చేస్తున్నాడు, ప్లీజ్ కాపాడండి ఇన్స్పెక్టర్ గారు.
అయ్యో, మా ఓనర్ ఎవడో పొడిచి పారిపోతున్నాడు.
అయ్యో అబ్బాయి, ఎంత రక్తం! హాస్పిటల్కి తీసుకెళ్ళండి సార్.
పంపించండి.
What's your problem Shivaji?
ఎంతో కష్టపడి దుర్మార్గులను పట్టుకుని ఏ లాభం సార్? ఒక ఫోనో ఒక రికమెండేషన్, వాడి చేతి బేడీలు తీసేసి మన గాజులు దొడుకుని కూర్చోవాలి.
చూడు నాయనా, ఇప్పుడు నువ్వు పడుతున్న బాధ నేను ముప్పై ఏళ్ల నుంచి పడుతున్నాను. ఏది ఎలా జరగాలో అలా జరుగుతుంది. వదిలే, అంత కర్మ సిద్ధాంతం.
ప్రతి దానికి కర్మ సిద్ధాంతం అంటే ఎలా సార్? భారీ ఎత్తున స్మగ్లింగ్ చేస్తున్నాడు ఆ దేవి ప్రసాద్. పట్టుకుందామంటే హోమ్ మినిస్టర్ కారేసుకొచ్చేస్తాడు.
అందుకు కారణం ఏంటో తెలుసా? పూర్వం రోజుల్లో మన హోమ్ మినిస్టర్ గారు దేవి ప్రసాద్ ఇంట్లో బట్టలు ఉతికేవారు. అసలు దేవి ప్రసాద్ సలవ వల్లే ఈయన మంత్రి అయింది. కృతజ్ఞత పాపం. అవన్నీ నీకెందుకు? ఈ రోజు నుంచి నీకు నేను ఫుల్ పవర్స్ ఇస్తున్నాను. ఏం చేస్తావో చేయని ఇష్టం.
సంబంధం కావాలండి.
కొంచెం లేటుగా వచ్చారేమో.
అయ్యో, పెళ్లి నాకు కాదండి బాబు, మా అమ్మాయిలకి. ఈవిడ నా భార్య.
కూర్చోమ్మా కూర్చో. ఎలాంటి సంబంధం కావాలమ్మా?
ముందు మా అమ్మాయిల గురించి చెప్పాలండి. మాకు కవల పిల్లలు. పెద్దమ్మాయి అచ్చల కుమారి. ఆచార వ్యవహారాలంటే కాస్త పిచ్చెక్కువ. మగాళ్ళంటే చాలు తెగ సిగ్గుపడిపోతుంది.
హాయ్.
ఏం పేరు బేబీ?
భయపడేసావు.
మరి రెండో అమ్మాయి
పేరు కుచల కుమారి. కొంచెం free.
Hello aunty, how are you uncle?
Fine.
Hello, what's your name?
మర్చిపోయాను.
Joke. Wow, cigarette. Do you smoke? Well, my brand. Fantastic. Letter please. Thank you.
ఇది కొంచెం ఫ్రీ కాదమ్మా, టోటల్ ఫ్రీయే.
ఏమిటి సార్ మా షెడ్డును పావనం చేశారు?
నీ హెల్త్ ఎలా ఉందో చూసిపోదామని. అవును, నేను ఎవరో నడి రోడ్లో పొడిచి పారిపోయి వారం రోజుల పైన అయిపోయింది. ఇంతవరకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదేంటి?
అదో పెద్ద కథ సార్. చెప్పనా సార్?
చెప్పు.
తిండి లేక కాళ్ళు పట్టుకుంటే డ్రైవర్గా ఉద్యోగం ఇచ్చాను. కానీ వెధవ రోజు తాగడం, దేనికో దానికి గుద్దడం, కలెక్షన్ ఇవ్వకుండా ఎగ్గొట్టడం. సార్, నా ఆటోలో స్మగ్లింగ్ మొదలెట్టాడు. అందుకే ఉద్యోగం నుంచి పీకేశాను. ఆ కష్టోడు తాగొచ్చి నన్ను. God is great.
మళ్ళీ వాడిని కనిపించలేదా?
మోహన్ జల్లదు కదండి.
ఈ మొహమేనా? ఏరా, ఫుడ్ పెట్టిన ఆయన కత్తి పెట్టి పొడుస్తావా? వివేకానంద స్వామి లాంటి వాడు ఆటో తోలుతూ స్మగ్లింగ్ చేస్తావా? మీరే వరి కాకండి సార్, వీడు దొరికాడు కదా, వారం రోజుల లోపల వీడి గ్యాంగ్ ని వీడి బాస్ ని బొక్కలో దోస్తా. ఇదిగోండి మీ నల్ల జెండా, ఇంకా రిలాక్స్.
కమిషనర్ గారు దుర్మార్గులను పట్టుకోవడం మీ డ్యూటీయే కాదన్ను.
సార్,
అందులో కూడా కొందరు మంచివారు ఉంటారు కదా.
దుర్మార్గుల్లో మంచి దుర్మార్గులు కొంతమంది, చెడ్డ దుర్మార్గులు కొంతమంది ఉంటారని తమరు చెప్తేనే వింటున్నాను హోమ్ మినిస్టర్ గారు.
సైలెంట్. మొన్న గాంధీ జయంతి నాడు కొంతమంది ఖైదీలను వదిలేయడం మర్చిపోయామని చెప్పి దేవి ప్రసాద్ గారు మనుషులను వదిలేయండి.
పోయిన గాంధీ జయంతికే మూడు గాంధీ జయంతులకు సరిపడేంత మందిని వదిలేశామండి. ఆ పాయింట్ మీద పేపర్ వాళ్ళు మన సబ్బు లేకుండా ఉతికేస్తున్నారు.
అలా అయితే వదిలండి.
మినిస్టర్ గారు, ఒక్క నిమిషం వస్తారా? ఎర్రా, నువ్వు పని చేయించడానికి వచ్చావా, ఆయనతో పరాచకాలు ఆడటానికి వచ్చావా?
ఏం చేయమంటారండి, నేను మీ ఇంట్లో బట్టలు ఉతికిన సంగతి ఆయన కూడా తెలిసిపోయినట్టుంది. పరువు పోయింది.
నోర్మై, మర్యాదగా నా మనుషులు వదిలిపెడతావా, లేకపోతే నిన్ను ట్రాన్స్ఫర్ చేయించనా?
నేను కమిషనర్ ఆఫ్ పోలీస్ని, కమిషన్ ఏజెంట్ని కాదు మీరు చెప్పినట్టల్లా చేయటానికి. మీ డబాయింపంతా మీ పెళ్ళాం బట్టలు ఉతికేవాడి మీరు చూపించండి.
ఏం చేసావురా?
శివాజీ,
సారథి గారు, నేను సింగర్గా పైకొస్తానంటారా?
మీది మెలోడియస్ వాయిస్. ఒక్క ఆరు నెలలు స్టేజ్ మీద ప్రోగ్రెస్ ఇచ్చారంటే చాలు, మిమ్మల్ని మద్రాస్ తీసుకెళ్లి ఇళయరాజాకి పరిచయం చేస్తాను.
మీకు ఇళయరాజా అంత బాగా తెలుసా?
తెలిసేదే ఉందండి, వెళ్ళి కాలమే పడిపోవడమే.
ఇందులోంచి ఒక చీటీ తీరా.
ఏమిటది?
మేము ముగ్గురం లాటరీ వేసుకున్నాను రా.
ఎందుకురా?
హలో,
నువ్వు ముందు తీరా, తర్వాత చెప్తాను. వద్దులేరా,
నేను ఎప్పుడో చెప్పాను, పాటగాడు పాటగాడే, పక్క వాయిద్యం పక్క వాయిద్యమే అని. వస్తాను రా. వస్తాం.
వస్తాను.
ఏంటి వీళ్ళు పొద్దుటి నుంచి పిచ్చెక్కినట్టు తిరుగుతున్నారు? ఏం ప్యాసింజర్లయ్యా మీరు? ఇంకెంతసేపు తిరగాలి? నాకు ఆకలిస్తుంది.
మాకు ఆకలేస్తుంది, ఇంకా రెండు బాక్సులు డెలివరీ ఇవ్వాలి. పద.
ఏమయ్యా, ఆటోలో సరుకు తెస్తుంటే మననే పోలీసులు పట్టుకున్నారు కదా, మళ్ళీ అమ్మాయి ఆటోలు ఎందుకు తెచ్చారు?
అది కాదయ్యా, నేను చక్రపాణి దగ్గర పనిచేస్తున్నట్టు ఈ అమ్మాయికి తెలియదు. అయినా ఇప్పుడు మేము ప్యాసింజర్ టైప్లో సరుకు చేరేస్తున్నాం. నువ్వేం కంగారు పడకు, వస్తాం. పద.
ఆగండి, ఏదేదో తీసుకెళ్తున్నారు, ఏదేదో తీసుకొస్తున్నారు. మీ పద్ధతి చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది. నా డబ్బు నాకు పారేసి వేరే ఆటో చూసుకోండి. ఇది చాలా పవిత్రమైన ఆటో.
ఏయ్, ఊరికనే వస్తున్నావా? డబ్బులు ఇస్తున్నాగా.
ఇచ్చావులేవయ్యా బోర్డు డబ్బులు.
ఏయ్, మళ్ళీ నోరు తెరిచావంటే కోసేస్తా, మూసుకోరెళ్ళు.
నీ చేతిలో కత్తి ఉంటే నా చేతిలో ఆటో ఉందిరా, ఇప్పుడు చూపిస్తాను. ఈ బ్రౌన్ షుగర్ స్మగ్లింగ్ కోసం పొద్దు నుంచి నా ఆటో వాడుకున్నారా?
ఎస్ఐ గారు, వీళ్ళని అరెస్ట్ చేయండి.